హాయ్ అండి, welcome back to UA properties. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తుండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అంబాపురం పంచాయతీలో వచ్చిన 112 గజాల ఇండివిజువల్ హౌస్ అండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి 2BHK, రెండు డబుల్ బెడ్రూమ్ అండి. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూస్తాం. ఇదైతే కనుక ఎంట్రన్స్ మనకి ఫ్లోరింగ్ అయితే మార్బుల్తో ఇచ్చారు అండ్ స్టెప్స్ కూడా మార్బుల్తోనే ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ అయితే వాష్ ఏరియా ఇచ్చారండి. అండ్ వాష్ ఏరియా వాల్కి కూడా ఫినిషింగ్ టైల్స్ అయితే ఇచ్చారు, మీరు చూడొచ్చు. సో ఇదైతే కనుక న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో చాలా అందంగా అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ ప్రాపర్టీ ప్రపోజల్ ప్రైస్ అయితే 72 లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఎంట్రన్స్ గేట్ అయితే టేక్వుడ్తో ఇవ్వడం జరిగింది, అది కూడా చాలా అందంగా. సో ఇదైతే ఎంట్రన్స్ హాల్ అండి. జిప్సన్ షీట్తో సీలింగ్ అయితే ఇచ్చారు అండ్ ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్తో ఇచ్చారు. అండ్ ప్రతి కిటికీకి కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారండి. సో మీరు చూడొచ్చు, ప్రతి బెడ్రూమ్కి ఎంట్రన్స్ గేట్ దగ్గర గ్రానైట్ గుమ్మాలు అయితే ఇచ్చారు. అండ్ ఇదైతే టీవీ యూనిట్ అండి, విత్ కబోర్డ్ వర్క్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. And dining area. So ఇదైతే కనుక మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్కి అయితే కనుక కబోర్డ్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. And attached bathroom and cupboards అయితే స్లైడ్ అయితే ఇచ్చారండి, స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. ఇదైతే రెస్ట్ రూమ్ అండి. అండ్ దీనికి కూడా గోడలకి టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు, చాలా అందంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఓనర్ అయితే అవుట్ ఆఫ్ స్టేట్ అయితే వెళ్ళిపోతున్నారు. సో అందువల్ల ఇది ప్రాపర్టీ అయితే సేల్ చేయాల్సి వస్తుంది. కన్స్ట్రక్షన్ వాల్యూ వచ్చేసి బిలో 2 ఇయర్స్ అండి, 2 ఇయర్స్ లోపలే అయింది. సో ఇప్పుడైతే మీరు చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక అంబాపురం పంచాయతీలో అయితే రావడం అయితే జరిగింది. 112 గజాల్లో తూర్పు ఫేస్లో 30 ఫీట్ రోడ్ అండ్ కొలతలు వచ్చేసి 21 x 46, మంచి కొలతలే అండి. ఈ ప్రాపర్టీకి లోన్ ఎలిజిబిలిటీ అయితే కనుక 80% దాకా లోన్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇదైతే సెకండ్ బెడ్రూమ్లో ఉన్న సెకండ్ వాష్రూమ్ అండి. దీనికి కూడా గోడలకి ఫినిషింగ్ టైల్స్తో ఇచ్చారు. అండ్ రెండు కూడా వెస్ట్రన్ బాత్రూమ్స్ అండి, ఇండియన్ టాయిలెట్స్ అనేది లేదు. సో దీనికి కూడా ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్తో ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ సీలింగ్ వచ్చేసి జిప్సన్ షీట్. అండ్ నెక్స్ట్ మీరు చూడబోయేది కిచెన్ అండి. కౌంటర్ అయితే మీకు గ్రానైట్తో ఇచ్చారు అండ్ కబోర్డ్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. మీరు చూడొచ్చు, చాలా స్పేషియస్గా చాలా న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారు. Because of they are selling, they are going outside. So వాళ్ళు అవుట్ సైడ్ వెళ్ళిపోతున్నారు, అవుట్ ఆఫ్ స్టేట్. ఇదైతే పూజ గది అండ్ కౌంటర్ అయితే గ్రానైట్తో ఇచ్చారండి.
ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి. Zero cost of visiting and loan process కూడా మేమే చేపించి ఇస్తాము. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే జస్ట్ ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. ప్రపోజల్ ప్రైస్ అయితే 72 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ అంబాపురం పంచాయతీలో అయితే రావడం అయితే జరిగింది. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 200 are 300 metres దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.